గద్దరి యోగి హృత్కమల గంధరసానుభవంబుజెందు పెన్నిద్దవు గండుదేటి ధరణీ సుత కౌగిలి పంజరంబునన్ ముద్దులు గుల్కు రాచిలుక ముక్తి నిధానము రామ రాగదే తద్దయు నేడు నా కడకు దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్వాల్మీకి రామాయణం బాలకాండ అష్టషష్టితమ సర్గ అరవై ఎనిమిదవ సర్గ. దశరథునికి జనకుని ఆహ్వానం. జనకేన సమాదిష్టా దూతాస్తే క్లాంతవాహనాః త్రిరాత్రముషితా మార్గే తే యోధ్యాం ప్రావిశన్ పురీం. రాజ్ఞో భవనమాసాద్య ద్వారస్థానిదమబ్రువన్ శీఘ్రం నివేద్యతాం రాజ్ఞే దూతాన్నో జనకస్య చ ఇత్యుక్తా ద్వారపాలస్తే రాఘవాయన్యవేదయన్ తే రాజవచనాద్దూతా రాజవేశ్మ ప్రవేశితాః. దదృశుర్దేవ సంకాశం వృద్ధం దశరథం నృపం బద్ధాంజలిపుటాః సర్వే దూతా విగతసాధ్వసాః. జనక మహారాజు ఆదేశించినట్టుగా ఆయన దూతలు మూడు రోజులు ప్రయాణము చేసి అయోధ్యానగరము చేరారు. అక్కడ రాజభవనము వద్దకు వెళ్ళి ద్వారపాలకులతో తాము జనక మహారాజు దూతలమని, మిథిలానగరం నుండి వచ్చామని దశరథ మహారాజుతో చెప్పమని వారికి చెప్పారు. ద్వారపాలకులు వారి మాటలు దశరథునకు విన్నవించారు. తరువాత రాజు అనుమతితో ఆ దూతలు రాజభవనంలో ప్రవేశించి దేవతా సమానుడు, వృద్ధుడు అయిన దశరథ మహారాజును చూశారు. ఆ దూతలు నియమబద్ధులై చేతులు జోడించి దశరథ మహారాజుకు నమస్కరించి ఆయనతో మధురముగా ఇలా చెప్పారు. రాజానం ప్రణతావాక్యమబ్రువన్మధురాక్షరం మైథిలో జనకో రాజా సాగ్నిహోత్ర పురస్కృతం కుశలం చావ్యయం చైవ సోపాధ్యాయ పురోహితం ముహుర్ముహుర్మధురయా స్నేహ సంయుక్తయా గిరా జనకస్త్వాం మహారాజా పృచ్ఛతే సపురహసరం పృష్ట్వా కుశలమవ్యగ్రం వైదేహో మిథిలాధిపః. మహారాజా, మిథిలాధిపతి అయిన జనక మహారాజు స్నేహభావముతో మధురమైన వాక్కులతో అగ్నిహోత్రాది కర్మలు ఆచరించే మీ యొక్క గురువుల, పురోహితుల, మీ పరివారము యొక్క యోగక్షేమములను అడిగినారు. మిథిలాధీశుడైన జనక మహారాజు అత్యంత శ్రద్ధగా మీ కుశలము తెలుసుకొని విశ్వామిత్రుని అనుమతితో మీతో ఆయన ఈ మాట చెప్పుచున్నారు. కౌశికానుమతో వాక్యం భవంతమిదమబ్రవీత్. పూర్వం ప్రతిజ్ఞా విదితా వీర్యశుల్కా మమాత్మజా రాజానశ్చ కృతామర్షా నిర్వీర్య విముఖీకృతాః. సేయం మమ సుతా రాజన్ విశ్వామిత్రపురస్సరైః యదృచ్ఛయా గతైర్వీరైర్నిర్జితా తవ పుత్రకైః. తచ్చ రాజన్ ధనుర్దివ్యం మధ్యే భగ్నం మహాత్మనా రామేణ హి మహారాజా మహత్యాం జనసంసది అస్మై దేయా మయా సీత వీర్యశుల్కా మహాత్మనే. నా పుత్రిక వీర్యశుల్క అని నేను చేసిన ప్రతిజ్ఞ మీకు తెలుసు. నా ప్రతిజ్ఞ మేరకు తమ బలపరాక్రమములు చూపించలేక వీరులైన రాజులు కోపించి నా మీదకు దండెత్తి వచ్చి నిర్వీర్యులై పారిపోయారు. దశరథ మహారాజా, ఎవరు వీరత్వముతో గెలవలేనట్టి నా కుమార్తె సీతను దైవవశముచే విశ్వామిత్రుని వెంట మిథులకు వచ్చిన వీరుడైన నీ కుమారుడు తన వీరత్వముతో పొంది ఉన్నాడు. మహావీరుడైన మీ కుమారుడు రాముడు మా దివ్య సభలో అమోఘమైన శివధనుస్సును ఎక్కుపెట్టి మధ్యకు విరిచాడు. వీర్యశుల్క అయిన సీతను ఈ మహాత్మునకు ఇచ్చి నా ప్రతిజ్ఞను నెరవేర్చుకొనవలెను. కావున మీ అనుమతిని పొందగోరుచున్నాను. ప్రతిజ్ఞాం తర్తుమిచ్ఛామి తదనుజ్ఞాతుమర్హసి. సోపాధ్యాయో మహారాజా పురోహిత పురస్సరః శీఘ్రమాగచ్చ భద్రంతే ద్రష్టుమర్హసి రాఘవౌ ప్రీతిం చ మమ రాజేంద్ర నిర్వర్తయితుమర్హసి. దశరథ మహారాజా, మీరు గురు పురోహిత సహితులై శీఘ్రముగా మిథిలకు వచ్చి రామలక్ష్మణులను కలుసుకొని నాకు ఆనందమును కలిగించండి. మీకు కుమార వివాహోత్సవము జరిపించిన ఆనందము కలుగగలదు. పుత్రయోరుభయోరేవ ప్రీతిం త్వమపి లప్స్యసే. ఏవం విదేహాధిపతిర్మధురం వాక్యమబ్రవీత్. విశ్వామిత్రాభ్యనుజ్ఞాతః శతానందమతే స్థితః ఇత్యుక్త్వా విరతా దూతా రాజగౌరవశంకితాః. విశ్వామిత్రుని ఆమోదముతో మా పురోహితులైన శతానందుని అనుమతి కూడా పొంది ఈ విధముగా జనక మహారాజు ఈ మధురవాక్యములను మీకు వివరించారు అని దూతలు జనకుని సందేశమును దశరథ మహారాజునకు వినిపించి ఆయనపై గల గౌరవముచే ఎక్కువగా మాట్లాడకుండా భయభక్తులతో ఉన్నారు.
దూతవాక్యం తు తచ్ఛ్రుత్వా రాజా పరమహర్షితః వసిష్ఠం వామదేవం చ మంత్రిణోన్యాంశ్చ సోబ్రవీత్. గుప్తః కుశికపుత్రేణ కౌసల్యానందవర్ధనః లక్ష్మణేన సహ భ్రాత్రా విదేహేషు వసత్యసౌ. దృష్టవీర్యస్తు కాకుత్సో జనకేన మహాత్మనా సంప్రదానం సుతాయాస్తు రాఘవే కర్తుమిచ్చతి. యది వో రోచతే వృత్తం జనకస్య మహాత్మనః పురీం గచ్ఛామహే శీఘ్రం మా భూత్కాలస్య పర్యయః. మంత్రిణో బాఢమిత్యాహుః సహ సర్వైర్మహర్షిభిః సుప్రీతశ్చాబ్రవీద్రాజా శ్వో యాత్రేతి సమంత్రిణః. మంత్రిణస్తు నరేంద్రేణ రాత్రిం పరమసత్కృతాః ఊషుః ప్రముదితాః సర్వే గుణైః సర్వైః సమన్వితాః. దూతల మాటలు విన్న దశరథుడు ఆనందంతో పులకించిపోయి గురువులైన వశిష్ఠ వామదేవులతో ఇతర మంత్రులతో ఇలా అన్నాడు. రఘుకుల తిలకుడు, కౌసల్యాతనయుడు మన రాముడు విశ్వామిత్ర రక్షణలో సోదరుడైన లక్ష్మణునితో కలిసి విదేహరాజ్యంలో ఉన్నాడు. మహానుభావుడు జనకుడు రాముని పరాక్రమమును దర్శించి తన కుమార్తెను అతనికి భార్యను చేయగోరుతున్నాడు. జనక మహారాజు ఆచార వ్యవహారాలు మీకు నచ్చినట్లయితే ఆలస్యము చేయకుండా వెంటనే మిథిలకు వెళదాము. మహర్షులు మంత్రులు అందరూ తప్పక అలాగే చేద్దాము అని చెప్పగా దశరథుడు ఆనందించి రేపే మన ప్రయాణము అని మంత్రులతో తెలిపాడు. సకల సద్గుణ సంపన్నులైన ఆ జనకుని మంత్రులు మంచి సత్కారములను పొంది ఆ రాత్రి అయోధ్య నగరంలోనే ఉండిపోయారు.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే అష్టషష్టితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని అరవై ఎనిమిదవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.